జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. Ongi Ulagalandha ఉత్తమన్ పేర్పాడి నాంకల్ నంపావైకు சாத்தி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்களும் மும்மாரி பெய்து ஓங்கும் பெரும் சென்னலோடு கலையுலா பூங்குவளை போதில் பொறிவண்டு கனுப்படுப்பா தேங்காதே புக்கிருந்து சிறுத்த முலை பத்தே வாங்கக்குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தே లోరెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. లంకాపురిలో మంచి పలుకులు వినాలంటే వక్తశ్రోత్రా దుర్లభ అంటారు వాల్మీకి. ఈ భూమిపై జన్మనెత్తినందుకు ఆండాళ్ ఈ మార్గాన్ని వేదాల్లో గుప్తంగా ఉన్న ధనుర్మాస వ్రతాన్ని ఆవిష్కరిస్తుంది. శరీరము దీర్ఘాయువు మనిషి బాగుపడటానికి కావాలి. ఆపై శాస్త్రం పట్ల విశ్వాసం కూడా ఉండాలి. పెద్దల మార్గాన్ని విడవకుండా ఉండడం, భగవంతుని యందు ప్రేమ, మంచిని పొందాలనే త్వర, సాత్విక ఆహార స్వీకారము అలవర్చుకోవాలి. ఇవి ఉంటే ఏ జాతి వాడైనా తరించి తీరుతాడు. పరిపూర్ణుడైన భగవానుడు అర్చనామూర్తిగా ఆలయంలో ఉన్నాడనే జ్ఞానం కలిగితే పరమపదాన్నో అంతర్యామినో కోరరు బుద్ధిమంతులు. ఆ అర్చనామూర్తిని ఉపాసించి అఖండైశ్వర్యాన్ని, పరమానందాన్ని పొందుతారు. మన ఆండాళ్ జీవితము ఈ వ్రతం అందుకు నిదర్శనము. భగవత్ ప్రేమ కలవాడికి స్వార్థం ఉండదు. అయినా కూడా కొన్ని నియమాలను పాటిస్తాడు. ఫలితమేమీ ఫలితాలేమీ తాను కావాలనుకోడు. లభించినవన్నీ లోకానందరకు పంచడమే అతని తృప్తి. ధనుర్మాస వ్రతానికి ప్రధాన ఫలం బ్రహ్మాదులకు కూడా దుర్లభమైనది శ్రీకృష్ణ దివ్యానుగ్రహం. సర్వలాభాయ కేశవ అని సులభోపనిషత్తు చెప్పింది. దేవతలు ఏవో కొన్ని తాత్కాలిక అల్ప ఫలితాలిస్తారే తప్ప అన్నీ ఇవ్వలేరు. కానీ మన శ్రీకృష్ణుడు వారిచ్చే వారికంటే ఉత్తమము, శాశ్వతము, శ్రేయస్కరము అయిన ఫలితాలు ఇవ్వగలడు. ఈ వ్రతం చేస్తే అవి కూడా ఇస్తాడు.
మనం ఈ వ్రతానికి ఇతరుల్లో మంచిన కూడా వేలెత్తి దోషంగా చూపించే చెడు చెడ్డ గుణం అసూయ. అది తగదు. అందరికీ శ్రేయస్సు కలగాలనే కాంక్ష ప్రధానము. ఈ కాంక్ష ఉన్నవారందరూ ఒక్కరున్నా అక్కడ ఇతి బాధలు ఉండవు, అరిష్టాలనేటువంటివి ఉండవు, సస్యాలు పండుతు పండుతాయి. మహాభారతంలో భీష్ముడు కౌరవులతో ఇలా చెప్తాడు, మన వ్రతానికి ఆచరించే వారికి అసూయ లో లేకపోవడమే ప్రధాన గుణం అంటున్నది ఆండాల్. ఆమె ప్రభావం వల్ల, వ్రత మహత్యం వల్ల నియమము తప్పక ఆచరించిన చోట్లల్లా సుఖాలు కలుగుతాయి, దుఃఖాలు తొలగిపోతాయి. ఈ వ్రతంలో నోరున్నందుకు మనకు నోరున్నందుకు నామ సంకీర్తనం చేయాలి. అది ఉత్తమని ఉత్తమమైనటువంటి నామాన్ని పాడాలి. ఉత్తముడంటే నిస్వార్థంగా పరుల ప్రయోజనం కోసం తానేమైనా పర్వాలేదు ప్రస్తారించగలిగేటువంటి వాడు. అట్టి పురుషోత్తముడు మన స్వామి శ్రీకృష్ణుడు. శ్రీయప్పతి అయి ఉండి కూడా ఒకనాడు వామనుడైనాడు బలిని భిక్ష భిక్షమడిగాడు. దండించే బలమున్నా కూడా యాచనకు దిగాడు మన స్వామి. ఇంద్రాది దేవతల ప్రయోజనానికై తన ప్రభావానికి పక్కన పెట్టి మూడడుగుల నేలను మాత్రమే కోరాడు. బలిచక్రవర్తి ఇస్తానన్నాడు. ఆనందంతో పొంగిపోయాడు స్వామి. ముల్లోకాలు పట్టనంతటి ఆనందం పొంగు కదిలింది. ఆయన ఉత్తముడు. బలిని నొప్పించక ఇంద్రుని కోరిక తీర్చాడు. ఎవ్వరూ అతన్ని గుర్తించలేదు ఆనాడు. కీర్తి దక్కించుకున్నాడు బలి. రాజ్య రాజ్యం దక్కిందనుకున్నాడు ఇంద్రుడు. మోసం చేశానన్నారు సైనికులు. అయినా తాను చేసే లోకోపకారం పూర్తి అయిందని సంతోషించుకున్నాడు మనస్వామి. అలాంటి వాడి నామాన్ని పాడాలి. ఎవరైనా పాడవచ్చునా ఈ నామాన్ని? ఏమవుతుంది పాడితే మరి ఈ నామాన్ని? ఈ నామం వల్లనే ద్రౌపదికి వస్త్రాలు లభించాయి, పాండవులకి రక్షణ కలిగింది, రాజ్యం వంశపారపరంగా నిలిచాయి, కుచేలునికి సకల సంపదలు సిద్ధించాయి. అలానే మనకు సంపదలు, శుభముల పరంపర దక్కుతుంది. అంతేకాదు, అరిష్టములన్నీ తొలగుతాయి. అవి ఏ అరిష్టములు అంటే అవి ఆరు అరిష్టాలుంటాయి. అవి ఏమిటి? అతివృష్టి, అనావృష్టి, పంటలకు నాశనం చేసే మిడతల్లాంటి కీటకాలు, పండిన తర్వాత పాడు చేసే పక్షులు, పంట ఇళ్లకు చేరిన తర్వాత నాశనం చేసే ఎలుకలు, అన్నీ చేసిన సుంకాల పన్నులు వేసి అంతా దోచుకునే ప్రభుత్వాల రంపుకోతలు.
ఈ అరిష్టాలేమీ ఉండవు. ఆండాల్ విల్లివుత్తూరులోనే వ్రతం చేసిన లోకానికంతకు ఇట్టి సౌభాగ్యం కలగాలంటుంది. ఈ స్థితి కలగడానికి అనుకూలంగా నెలకు మూడు వానలు కురుస్తాయి. తొమ్మిది నాలు తొమ్మిది రోజులు ఎండలు, తరువాత ఒకనాడు వర్షము, పంటలు వాతావరణ దోషాలు అంటకుండా పరిశుద్ధమవుతాయి. మూడు రకాల సుఖాలు మనుషులకు ఏర్పడతాయి. స్త్రీలు శుద్ధ భావాలు కలవారవుతారు. వీరి వల్ల గృహావస్థ బాగుపడుతుంది. పాలకుల ధార్మిక భావన కలవరమవుతారు. రాష్ట్రాలు బాగుపడతాయి. బ్రహ్మవేత్తలు నియమపాలన చేసే బోధకులవుతారు. వీరి వల్ల ప్రపంచమంతా న్యాయం ధర్మబద్ధమవుతుంది. ఇలాంటి మూడు శుభాలు చేకూరుతాయి. ఆకాశమంత ఎత్తెదిగిన వామనుని కీర్తించడం వల్ల కలిగే సౌభాగ్యాన్ని ప్రకృతి కూడా పంచుకుంటుంది. జీవనాధారమైనటువంటి వరిచేలు కూడా స్వామికితో పోటీ పడ్డట్టుగా ఏపుగా పెరుగుతాయి. క్షేత్ర సమృద్ధిని సూచిస్తాయి. చేలంత తగినంత నీటితో నిండి ఉంటాయి. దుబ్బల మధ్య బలిష్టమైన కాడలపై పెరిగిన కలువలు పద్మాలు వింజామర్లా వీస్తూ ఉంటాయి. వాటిని ఊపుతున్నట్లు బలిసిన చేపలు అందాలొలికే నేత్రాల వలె నీటిని సంచరిస్తూ ఉంటాయి. విరబూసిన తామరలు తేనెల గ్రోలడానికి భృంగరాజములు జంటలుగా జుంకానాదాలతో చేలంతా నిండుతాయి. తేనెలు తాగి మత్తుతో తూగుటూయాలలో నిద్రించే మోసపూరి మోస మోస పురుషుల వలె తుమ్మెదలు కనిపిస్తాయి. ఇంతటి సస్య సమృద్ధి మన ధనుర్మాసం వల్ల కలుగుతుంది అంటున్నది మన ఆండాల్. అంతేనా మరి? ఊర్లోనే సమృద్ధి చూడవద్దు, ఊర్లోనే సమృద్ధిని చూడవద్దు. పాడిగల ఉదారమైన పెద్ద పెద్ద పశువులు శ్రీకృష్ణ నామామృతాన్ని గ్రోలి పెరిగినవి కనుక అవి ఉదారగణమనే కలిగి ఉంటాయి. ఎంత బలిష్టమునకైనా పశుపాల్లో ప్రవేశించాలంటే ఒక పెద్ద కసరత్తు చేస్తే తప్ప పితికలేనంత క్షీర సమృద్ధి యాదవ బాలలు పీల్చినా పలికేవాడు, ఏమి కోరినా ఇచ్చేవాడు శ్రీకృష్ణుడు. అతని మురళీరావాన్ని విన్న పశువులు అదే గుణముతో ఉండి చిన్నపిల్లలకైనా ఎప్పుడూ కోరిక పాలిచ్చే ఉదారిత గుణం కలిగి ఉంటాయి. కుండ పెట్ట పెట్టని వానిదే లోటు తప్ప పెడితే నింపకపోవడం అనేటువంటిది లేదు. ఇలాంటి అక్షయ సంపదల్ని ఈ వ్రతాచరణ వల్ల కలుగుతాయి. దేశమంతా పశుపక్షాది జీవరాశి అంతా పాడి పంటల్ని వాతావరణం అంతా పరిశుద్ధమైన సాత్వికమైన సోదర భావం పొంగి అందరూ సుఖ సంతోషాలతో తూగరు తూలతూగుతుండేటట్టు ఈ మార్గశిర స్నానవ్రతం చేస్తుందని ఆండాల్ ప్రతిజ్ఞ చేస్తుంది. పరమాత్మంతటి వాడు పరుల కోసం పడరాని పాట్లు పడి భిక్షమెత్తి లోకాన్ని కొలిచి తన పాదాలు ఎంత శ్ర శ్రమింపచేసుకున్నాడో కదా.
మరి మనమెంత? మన దేశం వారికి, మన ప్రజలకు, మన జాతికి, మన వా మన వాలి అంతటికీ కూడా మహదానందాన్ని ఇస్తుందంటే ఈ వ్రతాన్ని ఆచరించవద్దా? ఈ మాత్రం కూడా మనం చెయ్యలేమా? సంకల్పం మాత్రం చేస్తే అది మానవ తపస్సు అవుతుంది. దానివల్ల మన కోశం నిర్మలమవుతుంది. మనకు పట్టిన దేహాభిమాన, స్వాతంత్ర, పరధ్యాస, సర్వరక్షణ, సమన్వయ, బంధులోకత, విషయ విలాసాలనే ఆరు దోషాలన్నీ కూడా తొలగుతాయి. జ్ఞానమనే పంట మన లోపల పండుతుంది. సర్వపానకోటికి ప్రేమించగలుగుతాము. భగవదానుగ్రహంతో ఆత్మజీవనం పొందగలుగుతామని ఈ మూడవ పాశురంలో ఆండాల్ మనకు చెబుతుంది. జై శ్రీమన్నారాయణ.